కౌంటింగ్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి మనకి త్రీ లొకేషన్స్లో, ఒకటి సిద్దిపేట డిగ్రీ కాలేజీలో ఒక ప్లేస్లో కౌంటింగ్ జరుగుతుంది. సెకండ్ ప్లేస్ మనకి Husnabad polytechnic college and third place Gajwel జరుగుతుంది అనమాట. సో త్రీ ప్లేస్ లొకేషన్స్లో మనకి కౌంటింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకి 230 ఎంపీటీసీకి సంబంధించి ఎలక్షన్స్ జరుగుతాయి. అదే రకంగా 26 జెడ్పీటీసీ సంబంధించి మనకి ఈ రెండు ఫేజెస్లో ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం సఫిషియంట్ అరేంజ్మెంట్ చేయడం జరిగిందండి. అదే రకంగా జిల్లాకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి మనకి త్రీ ఫేజెస్లో ఎలక్షన్స్ షెడ్యూల్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. 31st October first ఫేజ్లో, second phase 4th November and 8th November third phase. So మనకి కౌంటింగ్ గ్రామ పంచాయతీ సంబంధించి సేమ్ డే నాడు కౌంటింగ్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి సఫిషియంట్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మనకి మొత్తం జిల్లాలో 508 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఈ 508 గ్రామ పంచాయతీ సంబంధించి 4508 వార్డ్ మెంబర్స్ వీళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఈ ప్లేసెస్లో కండక్ట్ చేస్తారు, త్రీ ఫేసెస్లో. దీనికి సంబంధించి మనము ఆల్రెడీ జోనల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్.